శ్రీమాత్రే నమః. మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
आज तो मैं यहाँ जहर खा के मर जाऊंगी। मुझे आज किसी भी हालत में अपने घर जाना है। मेरा नाम अफशीन जहांगीर है, जोधपुर से हूँ। नौ सौ किलोमीटर हम लोग आए हैं यहाँ पर। मैं ग्यारह साल हो गए मेरी शादी को वहाँ पर। मम्मी पापा से मिलने आई थी। विद इन अड़तालीस आवर्स में खाली करो।
చూశారు కదా, ఈ వీడియోలో అక్కడున్న ఆఫీసర్స్ తో లేదా మీడియా ఎదురుగుండా వాదిస్తూ వీర నారిలా కనిపిస్తుంది కదా ఈ మహిళ. ఈమె ఎవరో తెలుసా? ఈమె రాజస్థాన్ లో ఒక ముస్లిం. ఈవిడకి పదేళ్ల క్రితం పాకిస్తాన్ లో ఒక ముస్లింతో పెళ్ళైంది. సాధారణంగా మన ఇండియన్స్ గానీ లేకపోతే ఏ దేశం వాళ్ళైనా గానీ వేరే దేశంకి వెళ్ళారనుకోండి, ఫస్ట్ వీసా అప్లై చేసుకుంటారు. వీసా అప్లై చేసుకుని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఆ కంట్రీలో పర్మిషన్ తీసుకుంటారు, అక్కడే బతకడానికి, అంటే రెసిడెన్స్ గా ఉండడానికి పర్మిషన్ తీసుకుంటారు. ఇంకా వాళ్ళకి ఇంకా అక్కడే ఉండిపోవాలి, అక్కడే వాళ్ళ జీవితం అంతా గడపాలి అనుకున్నారు అనుకోండి, సిటిజన్షిప్ తీసుకోవడం లేదా అక్కడ పాస్పోర్ట్ అప్లై చేసుకుని ఇంకా మేము ఆ దేశస్తులమే అని అఫీషియల్ గా చెప్పుకునేలా బతుకుతారనమాట కదా. మరి ఈవిడ పదేళ్ల క్రితం పాకిస్తానీ వాడిని పెళ్లి చేసుకుని పాకిస్తాన్ వెళ్ళిపోయినా కానీ అక్కడ సిటిజన్షిప్ అప్లై చెయ్యలేదో మరి చేసిందో తెలియదు. చెప్పడం ఏం చెప్తుంది, నేను అప్లై చేశాను నేషనాలిటీకి, వాళ్ళు ఇవ్వకపోతే నాదా తప్పు అని. ఇప్పుడు ఏమైంది, ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు పహల్గామ్ అటాక్ అయిన వెంటనే వాళ్ళు తీసుకున్న స్ట్రిక్ట్ మెజర్స్ ఏంటంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో, నలభై ఎనిమిది గంటల్లో ఇక్కడున్న పాకిస్తాన్ వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోవాలి అని. అయితే ఇప్పుడు ఏంటి, ఈవిడ గారు అక్కడ నేషనాలిటీ అప్లై చేసినా వాళ్ళు ఇవ్వలేదట. అయితే ఇప్పుడు ఏంటి, ఈవిడది ఇండియన్ పాస్పోర్ట్, కానీ పిల్లలు భర్త పాకిస్తానీ నేషనల్స్ అన్నమాట, అంటే అక్కడ జాతీయులు వాళ్ళు, అక్కడ పౌరులు. ఈవిడ తల్లిదండ్రులను చూడడానికని చెప్పి ఇటువైపుకి వచ్చింది. వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వెళ్ళిపోమన్నారని చెప్పి వెళ్ళిపోదామని, తిరిగి పాకిస్తాన్ వెళ్ళిపోదామని రాజస్థాన్ లో బయలుదేరి వాఘా అటారీ బార్డర్ దగ్గరకు వచ్చి అక్కడ బార్డర్ దాటబోతూ ఉంటే పాకిస్తానీ అటువైపు సైన్యం ఈవిడిని రానివ్వలేదు. ఎందుకు? ఈవిడ దగ్గర ఇండియన్ పాస్పోర్ట్ ఉంది. పాకిస్తానీ నేషనల్ అని గాని లేదా పాకిస్తాన్ వాడిని పెళ్లి చేసుకున్నట్టు గాని అక్కడ జాతీయురాలని గాని మరి ఈవిడ దగ్గర పేపర్స్ ఏమీ లేకపోవడం చేతనో ఎందుకనో ఈవిడ్ని పాకిస్తాన్ వైపుకి అడుగు పెట్టనివ్వలేదు వాళ్ళు. అలాంటప్పుడు పదేళ్ల క్రితం నువ్వు అక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిన దానివి, అక్కడ నేషనాలిటీ ఎందుకు అప్లై చేయలేదు? అక్కడ పౌరురాలిగా ఎందుకు మారలేదు? నీ పిల్లలు అక్కడే ఉన్నారు, భర్త అక్కడే ఉన్నారు, అటువంటప్పుడు నీ సిటిజన్షిప్ అక్కడే ఉండాలి కదా, ఎందుకు ఉండలేదు? అంటే ఏంటి, ఎప్పుడు కావాలంటే అప్పుడు సరదాగా ఓసారి వెకేషన్కి వచ్చేసినట్టు ఇండియా వచ్చేసి కావాల్సిన రోజులు ఉండిపోతూ తిరిగి మళ్ళీ వెళ్ళిపోవచ్చు, ఆ ఇండియావే కదా వాళ్ళు ఏం పట్టించుకుంటారులే అనే ధీమా, అంతే కదా. ఇక కొంతమంది యూట్యూబ్లో అతి మేధావులు ఏం మాట్లాడుతున్నారో తెలుసా? పెహల్గాంలో జరిగిన దాడట పిరికి పందల చర్య కాదట, పొగరుబోతుల చర్యట. పిరికి పందలు కాదట వాళ్ళు, వాళ్ళు పొగరుబోతులట. పిరికి పందలు కాబట్టే వాళ్ళు ఆ ఆయుధాలు లేనటువంటి టూరిస్టుల్ని, అక్కడికి పర్యాటకంగా చూడడానికి వచ్చిన వాళ్ళని, హాలిడేకి వచ్చిన వాళ్ళని చంపారు. నిజంగా పొగరున్న వాళ్ళైతే మన సైన్యంతో సిద్ధపడి యుద్ధానికి యుద్ధం చేసేవారు కదా. అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్న ఈ మహాతల్లి అక్కడికి వెళ్ళి బార్డర్లో వాళ్ళు రానివ్వలేదని మరి ఎవరితో చేయాలి పోరాటం? అటువైపు ఉన్న సైన్యంతో, అటువైపు ఉన్న మీడియాతో పోరాటం చేయాలి. నేను పదేళ్ల ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, నేను నేషనాలిటీకి అప్లై చేశాను, కానీ నాకు నేషనాలిటీ ఇవ్వలేదు, ఇవ్వకపోవడం నా తప్ప అని అటువైపు కదా వాదించాలి. అటువైపు వెళ్ళి వాళ్ళతో వాదించడానికి, అటువైపు వెళ్ళి అక్కడ మీడియాతో ఇదంతా చెప్పడానికి లిటరల్ గా సుస్సు. అది చెప్పలేక ఇటువైపు వచ్చి ఇటువైపు మీడియాతో, ఇటువైపు గవర్నమెంట్తో గొడవ పెడుతుంది. నేను ఇవ్వకపోతే, వాళ్ళ నేషనాలిటీ ఇవ్వకపోతే అది నాదా తప్పు, నేను వెళ్దాం అనుకున్నాను, నేను వెళ్ళలేకపోయాను, నాకు అదంతా అనవసరం, నేను ఇక్కడే ఉంటాను అంటూ వాదిస్తుంది. అంతేకాదు, అటువైపు ఉన్న తన తన ఒక్కరితే కాదు, ఆల్రెడీ తన అక్కలకు కూడా అక్కడే పెళ్ళయిందట పాకిస్తానీ వాళ్ళతోనే. ఫోన్ చేసి వాళ్ళని రమ్మనమంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారట బార్డర్కి అవతల వైపు. ఆ నేను ఇండియన్ బార్డర్కి వచ్చేసాను మీరు రండి అని చెప్పి ఫోన్ చేసి చెప్తే ఆ అక్క, ఆవిడ భర్త, పిల్లలు, ఆ అక్క పిల్లలు అందరూ బార్డర్ దాటి అవతల వైపుకి వచ్చేసి గొడవ ఏమని, ఆ అక్కకు కూడా ఇరవై ఏళ్ల క్రితం, అంటే ఆవిడకో పదిహేను ఇరవై ఏళ్ల క్రితం ఆవిడకి పెళ్ళయిందట. ఆవిడ కూడా అక్కడే ఉండి పిల్లలు పెద్దవాళ్ళైపోయి అక్కడే ఉన్నారట. ఆవిడకి కూడా పాకిస్తానీ పౌరసత్వం ఇవ్వలేదట వాళ్ళు, ఆవిడ తీసుకోలేదో తెలీదు. ఇప్పుడు ఆవిడ కూడా వచ్చి ఇక్కడ ఏం గొడవ పెడుతుంది, వాళ్ళు ఇవ్వకపోతే మాదా తప్పు, మేము ఈ దేశంలోనే ఉంటాము. మన దౌర్భాగ్యం ఎలా ఉందో చూడండి. గవర్నమెంట్స్ గవర్నమెంట్స్ నిజమే, గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి? ఏ గవర్నమెంట్ వచ్చినా మన హిందువుల పరిస్థితి ఇలాగే ఉంది. మనం అక్కడి నుంచి తన్ని తగిలేసేస్తే భయపడిపోతాం. అసలు మనం నేషనాలిటీ అప్లై చేయకుండా ఉండనే ఉండం. ఎక్కడ ఉండాలనుకుంటున్నాం అక్కడ మనకు అన్ని పేపర్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, మన ఆధార్ కార్డులో పేరు సరిగ్గా ఉందా లేదా ప్రతిరోజు చెక్ చేసుకుంటాం. ప్రతిరోజు మనం భయపడతాం. మనం కొనే వస్తువు కూడా మనం బిల్లు సరిగ్గా తీసుకున్నావా లేదా, అమ్మో తిని తిరిగి రిటర్న్ ఇవ్వాలంటే వాడు బిల్లు లేకపోతే ఒప్పుకోడు కదా, అంత జాగ్రత్తగా ఉంటాం. ఇక వీళ్ళు నేషనాలిటీ కూడా లేకుండా ఏ దేశం పెడితే ఆ దేశం ఇలా తిరుగుతున్నారు. ఎంత డేంజర్ గాళ్ళో అర్థం చేసుకోండి. ఇంకా ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఏంటో తెలుసా? కర్ణాటకలో ఎవరో పాపం ఒక జాతీయత అంటే దేశం అంటే అభిమానం ఉన్న ఒక వీరుడు పాకిస్తానీ జెండాలను రోడ్డు పైన అంటించాడు. దాని మించి అందరూ నడుచుకుని వెళ్ళడము, అలాగే వెహికల్స్ నడపడము చేస్తుంటే అవి అంటించాడని చెప్పి పాపం ఎక్కడలేని ఉక్రోషం వచ్చేసినటువంటి కొంతమంది ముస్లిం స్త్రీలు ఆ అంటించిన వాడిని తిడుతూ ఆ జాతీయ జెండాలని అంటే పాకిస్తానీ జెండాలను తీసేసి వాళ్ళ గుండెలకు హత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ అంటించిన వ్యక్తిని అరెస్ట్ చేసి పెట్టింది కర్ణాటక గవర్నమెంట్. ఇది ఎక్కడో వేరే దేశం అనుకుంటున్నారా? మన దేశంలోనే జరిగిన దుస్థితి. ఇక లండన్ లో pahalgam attack జరిగిందన్న బాధతో మన హిందువులందరూ కలిసి లండన్ లో ఉన్నటువంటి పాకిస్తానీ ఎంబసీ ఎదురుగుండా మన జాతీయ జెండాలు పట్టుకుని శాంతియుతంగా అంటే ప్రొటెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. పాకిస్తాన్ ముర్దాబాద్ అని, ఇండియా జిందాబాద్ అని అంటూ ఫ్లాగ్స్ పట్టుకుని నిల్చున్నారు. వాళ్ళకి అక్కడ వాళ్ళు ముందే ఆ ఇలా చేస్తామని చెప్పబట్టి అక్కడ ఉన్న బ్రిటన్ గవర్నమెంట్ పోలీసులు కూడా చుట్టూ కాపలా కాస్తూ వాళ్ళ శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి మద్దతునిస్తున్నారు. ఆ పోలీసులు కూడా అంటే ఏమీ ఇంకా ఎక్స్ట్రీమ్ అయిపోకుండా ఉండి కాపాడుతూ ఉంటున్నారు అనమాట. వాళ్ళతో పాటు కొంతమంది ఇజ్రాయలీలు కూడా మేము మీ వైపే ఉంటాము, భారతీయుల వైపే ఉంటాము అంటూ వాళ్ళు కూడా ఇజ్రాయెల్ జెండాలు పట్టుకుని ఇండియన్స్ కి సపోర్ట్ చేస్తూ నిల్చున్నారు. అయితే పాకిస్తానీ హై కమిషన్ ఆఫీసరు ఆ ఆఫీస్ లోంచి బయటకు వచ్చి బాల్కనీలో నిల్చుని, అంతకుముందు అభినందన్ వర్ధమాన్ అని మన సైనికుడు పాకిస్తానీ ఆక్యుపైడ్ kashmir, పాకిస్తాన్ భూభాగం కూడా కాదు, పిఓకే పాకిస్తాన్ ఆక్యుపై చేసింది కదా, దారుణంగా కబ్జా చేసినటువంటి మన jammu kashmir భూభాగంలో పడిపోయాడు అతను ఒకప్పుడు. అలా హెలికాప్టర్ కూలిపోవడం వల్ల అక్కడ పడిపోయాడు అతను. అతన్ని పట్టుకుని వాళ్ళు బంధించారు కదా, ఆ అభినందన్ వర్ధమాన్ యొక్క ఫోటోని చూపిస్తూ ఈ బయట ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళకి మిమ్మల్ని అందరినీ కూడా ఇలాగా మెడ కోసేస్తాను, మీరు చచ్చిపోతారు అంటే సర్ తన్సే జుదా అని వీళ్ళ యొక్క ఒక స్లోగన్ అన్నమాట. అంటే మేము మీ పీకలు తెగ్గోసేస్తాము అని బెదిరించాడు. ఎవరు? పాకిస్తానీ హై కమిషనర్. ఎవరో టెర్రరిస్ట్ అనుకుంటాం మనం, అతడి ప్రవర్తన అలా ఉంది. టెర్రరిస్ట్ అని అటువంటి కమిషనర్, హై కమిషనర్ ఆఫీసర్ని టెర్రరిస్ట్ అనాలా, లేకపోతే మన మీద టెర్రరిజం చేస్తున్నటువంటి పక్క దేశానికి మీ అంతు చూస్తామని చెప్పినటువంటి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని ఈ కాంగ్రెస్ నాయకురాలైనటువంటి షర్మిల లాంటి వాళ్ళు టెర్రరిస్ట్ అంటుంటే దాన్ని టెర్రరిస్ట్ అంటారా? ఎవరు నేతలు? ఇటువంటి నేతల్ని పెంచి పోషిస్తున్నామా మనం అనిపిస్తుంది. ఎవరు అడగరు అనే ధైర్యంతోని సామాన్య ప్రజానీకమైన ముస్లింలు అటువైపు నేషనాలిటీ తీసుకోకుండా ఇక్కడ ఇలా రెచ్చిపోతూ ఉంటే, ఇక్కడిక్కడ పెద్ద పెద్ద నేతలు దేశాధినేతనే దేశానికి ప్రైమ్ మినిస్టర్నే టెర్రరిస్ట్ అనేటువంటి ధైర్యం. ఇంకా మన హిందువులు మొద్దు నిద్రపోతూ ఉంటే ఇంకెన్ని అకృత్యాలు చూడాల్సి వస్తుందో. శ్రీమాత్రే నమః.